నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం పచ్చని చెట్లను నరకొద్దని విద్యార్థులు నిరసనలు చేస్తుంటే మంత్రులు వాళ్లకు ధైర్యం ఇవ్వాల్సింది పోయి వాళ్ళని నక్కలు పెయిడ్ ఆర్టిస్టులు అని అవమానపరుస్తున్నారు అని కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు పది రోజులుగా ఇంత పెద్ద పోరాటం జరుగుతుంటే సహజంగా ప్రజాస్వామిక లక్షణాలున్న ప్రభుత్వం అయితే వారిని పిలవాలి మాట్లాడాలి వారి ఆందోళనలను విరమింపజేసే ఆలోచన చేయాలి కనీసం వారితో పిలువకపోయినా కనీసం అక్కడికన్నా ప్రభుత్వ ప్రతినిధులను పంపి ఒక మంత్రిగారినో లేదా బాధ్యత గల వ్యక్తులను అధికారులను పంపి వారికి కొంత వివరించి చెప్పే ప్రయత్నం చేయాలి కానీ ఈ ప్రభుత్వ వైఖరి ఎట్లా ఉంది ఆందోళనలు చేస్తున్న విద్యార్థులను పట్టుకొని గుంటనక్కలు అక్కడ జింకలు లేవు గుంట నక్కలు ఉన్నాయని స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు ఇంకొక మంత్రి గారైతే పేమెంట్ బ్యాచ్ అని చెప్పి విద్యార్థులను చిన్నగా చేసే విధంగా వాళ్ళని అల్పంగా చూపే విధంగా ఇంకొక మంత్రి గారు నోరు బారేసుకుంటారు ఉప ముఖ్యమంత్రి గారు అక్కడ లేవు అదంతా ఏఐ జనరేటెడ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా జనరేట్ అయిన ఇమేజెస్ అని తన కృత్రిమ మేధస్సును ఆయన బయట పెట్టుకున్నాడు ఇది పరిస్థితి